అందరికీ శనార్థులు, నేను మీ మానస. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని అటెంక వార్తలకు పోదాం. మార్పు గిదేనా అంటున్న ప్రజలు, రోడ్డెక్కిన ప్రతిపక్షాలు. న్యాయం కోసం ఏడేళ్ల పోరాటం, వాడుకుంటున్న రాజకీయం. ఉత్తుత్తగానే పానాలు తీసుకుంటుర్రు, క్షణికావేశంలా నిర్ణయాలు తీసుకుంటుర్రు. ఊకెనన్న ఓటేసి గెలిపిస్తామని నెత్తికి చేతులు పట్టుకుంటున్నారట. మార్పు మార్పు అంటే యూరియా దొరకని మార్పు అయిందుల్లా గీ ముచ్చట అనుకుంటున్నారట. అరే కనీసం యూరియా అయ్యని సర్కారు కూడా ఓ సర్కారేనా అని పొట్టు పొట్టు అరుచుకుంటున్నారట. గళ్లకు మద్దతుగా ప్రతిపక్ష పోలు కలిసి ఏం మాట్లాడుతుర్రో ఇందాం పార్రి.
అబ్బబ్బా, యూరియా దొరకక రైతులు సుక్కలు చూస్తున్నారు కదా. రోడ్లెక్కి ధర్నాలు చేసినా, దీక్షలు చేసినా, సర్కారులను పొట్టు పొట్టు తిట్టినా కూడా బస్తా యూరియా అయితే దొరుకుతలేదట. ఇక అందుకోసం అని చెప్పేసి రైతులు రోడ్డెక్కి ధర్నాలు దీక్షలు చేస్తున్నారు. ఇవాళ అసెంబ్లీ స్టార్ట్ అవుతున్నది కదా, గన్పార్ దగ్గరికి పోయి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా గణపతి బప్పా మోరియా యూరియా కావాలయ్యా అనుకుంటా నినాదాలు ఇచ్చిర్రు. ఖాళీ సంచులు పట్టుకొని, ప్లకార్డులు పట్టుకొని We want urea అని నినాదాలు ఇచ్చిర్రు.
గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా కావాలయ్యా.
కాంగ్రెస్ పాపం, కాంగ్రెస్ పాపం, కాంగ్రెస్ పాపం. We want we want we want.
ఇంగిటి సిద్దిపేట జిల్లా తోగుంట మండలం కేంద్రంలో కూడా యూరియా కోసం చెప్పులు లైన్లా కట్టిర్రు. ఇక అట్నే నాటేసి 2 నెలలు అవుతుంది, ఇప్పటిదాకా యూరియాలే. ఇక నాటేసి ఏం లాభం అని చెప్పేసి రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు అరుచుకున్నారు. ఇగో
ఏం చేస్తుండు ఇంకా? ఏం చేస్తుండు?
మరి
ఏం మర్మ చేస్తుండు? కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత అధ్వానం లేదు మాకు.
అదే అదే.
ఆటో పైసలు ఎత్తేసుకొచ్చిండు సంచులు. 6 ఎకరాలు నాటేసుకున్న సంచి మసాలా దొరకలే. ఇప్పుడు నెలకోల తిరుగుతుండు. 2 నెలలు ఆయన నాటేసి ఏం లాభం అది వేసుకొని ఎందుకు వేసేందుకు?
అదైతే పక్కా
వేస్ట్ ఆ జీతాలు ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, డ్యూటీలు ఉన్న వాళ్ళకి వస్తున్నాయి.
అస్సలు నంబర్ 1 చూడు.
ఆ డ్యూటీలు ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, ఆ డ్యూటీ చేసిన వాళ్ళకి వస్తున్నాయి. పిరి మనకి పొద్దుగాల ఎత్తే
వ్యవసాయం పట్టుకొని ఉరికేటోళ్ళు.
వాడు దూటాడు, దూటి దూటి చేసిన వచ్చే మన పొద్దుగాల ఎత్తే.
లైన్ల చూడురి, కోటర్ సీసాలు, బీర్ సీసాలు, చెప్పులు, ఏ దొరికితే బండరాయిలు, ఏ దొరికితే అది లైన్లో పెట్టిపోయిర్రు. ఇంగిడ పాలకుర్తిలో యూరియా దొరుకుతలే అని చెప్పేసి యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారు ఎక్కడున్నా ఇడికి రావాల్సిందే. అరే సిగ్గు లేకుండా రేవంత్ అన్న కోటేత్తివి నోట్లే మన్ను కొట్టబట్టే మన్ను బుక్క పెట్టబట్టే అని చెప్పేసి రేవంత్ అన్నను పొట్టు పొట్టు అరుచుకుంటున్నారు. అట్లనే ఈ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు అప్పుడు ఓట్ల కోసం వచ్చారు కదా, ఇప్పుడు యూరియా కోసం మాకు యూరియా దొరుకుతలేదు, ఎక్కడున్నా ఇడికి రావాలని చెప్పేసి ఎమ్మెల్యే గురించి కూడా అరుచుకున్నారు.
ఊరియా బత్తల గొడ్ల దగ్గర పోతే వీధి నుంచి ఊరుకుండ్రు మోగాలు వాడాలు కింద వేసి అదే పరిస్థితి ఇప్పుడు.
పోలీసులతో దెబ్బ తినలేక వచ్చినాం అప్పుడు.
ఈ జనానికి బుద్ధి లేదు, సిగ్గు లేదు. జనానికి సిగ్గు లేక గెలిపించి ఈడ మోసం చేసి ఈడ వచ్చిన మేమే గెలిపించి మేమే మట్టి బుక్కుతున్నాం. ఇప్పుడు మేము లోపల సుందరాలు వేయలేదా? సుందరాలు మంచోడా? సుందరాలు వేసి లోపల వేసి. జై మా రేవంత్ అని ఆ రేవంత్ ఆ ఝాన్సీ ఇప్పుడు వచ్చి మాకు ఏమని ఇస్తుంది? మా కేసీఆర్ ఉన్నప్పుడు బంగారా పర్వతం ఉండే. మట్టి బుకుతారు, మట్టిగా ఫ్రీ బుకాలే జనం. ఏమల్లే ఝాన్సీ రెడ్డి ఇప్పుడు రావాలి.
అట్నే కాల్ సంచులు పట్టుకుని హైదరాబాద్ దాకా పోదాం, ఫ్రీ బస్సు ఉంది కదా అని చెప్పేసి ఫ్రీ బస్సు పథకం ఎవరికి ఉపయోగపడుతున్నది కూడా గీనే చర్చలు చేస్తున్నారు. పోన్రి అయ్యా అధికారులు, ఇది ఎటో కొడుతుంది కాబట్టి రైతులకు యూరియా సరిపడా యూరియా ఇస్తే వాళ్ళు ఆగుతారు, లేకపోతే నీ అసలుకే ఎసరొస్తుంది అని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నారు పొలిటికల్ ఎనలిస్టులు. ఇక చూడాలి మరి ముందు ముందు ఏమవుతుందో.
We want urea. We want urea. We want urea. We want urea. పండగ పూట యూరియా కోసం లైన్ లా, పండగ పూట యూరియా కోసం లైన్ లా, పండగ పూట యూరియా సంచుల కోసం లైన్ లా, పండగ పూట యూరియా కోసం లైన్ లా.
సుగాలి ప్రీతి కేసు నడవబట్టి 7 ఏళ్ళు అవుతుంది. అయినా కూడా ఇప్పటిదాకా ఒకరు పట్టుకొని అరెస్ట్ చేసింది లేదు, ఒకరికి శిక్ష పడ్డది లేదు. అందరూ రాజకీయ నాయకులు మేం న్యాయం చేస్తామని మాటిచ్చి న్యాయం చేస్తలేరట. మరి ఈ కేసును పైగా రాజకీయంగా వాడుకుంటున్నారట.
ఏడేండ్లకించి ఇంటినే ఉన్నాం సుగాలి ప్రీతి కేసు. ఎన్నిసార్లు కోర్టు పోయినా ఎంతమంది ప్రజాప్రతినిధులు కలిసినా కూడా ప్రీతి వాళ్ళ తల్లికి అయితే న్యాయం జరుగుతలేదు, ప్రీతికి న్యాయం జరుగుతలేదు. చంపినోళ్ళు బాగానే ఉన్నారు, కానీ మమ్మల్ని చంపిరు, మాకు న్యాయం కావాలని చెప్తే ఎవ్వరు పట్టించుకోనటువంటి పరిస్థితి. కానీ దోషులకే సపోర్టుగా ఉంటున్నారట ఈ ప్రభుత్వం కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు. ఏడేళ్ళైనా దోషులకు ఎందుకు శిక్ష పడతలేదు అని చెప్పేసి ఆ తల్లి చేయని పోరాటం అంటూ లేదు. ఇక మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాగానే ఫస్ట్ సుగాలి ప్రీతి కేసునే డీల్ చేయాలి, ఇసొంటోళ్ళకు న్యాయం జరగకపోతే రాజకీయ నాయకులు ఎందుకు, అందుకే నేను రాజకీయ నాయకులకు రావాలనుకుంటున్నా, నన్ను గెలిపిరి న్యాయం చేస్తాన పవన్ కళ్యాణ్ కూడా అసలు ఈ కేసు గురించి తొంగి చూస్తలేడు. పైగా మీదికెళ్ళి నాకు ఇది ఒక తలనొప్పిగా మారిందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అవో గందుకోసం అని చెప్పేసి ప్రీతి వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది, పార్వతి ఇనుర్రి.
మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసుకి నేను న్యాయం చేస్తాను, సుగాలి ప్రీతి కేసు తల్లిదండ్రులతోనే మేము ఉంటాము అని అండగా ఇచ్చి మాట ఇచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి సుగాలి ప్రీతి కేసుని గాలికి వదిలేసిన విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతగా మాకు అండగా ఇచ్చిన మరి జనసేనాని గారు మరి ఈ రోజు ఎందుకు సుగాలి ప్రీతి కేసు గురించి పట్టించుకోవడం లేదో ఈ మీడియా తరఫున నేను ప్రశ్నిస్తాను అన్నగారిని. మీరు వచ్చి కూడా అధికారంలోకి 14 నెలలు పూర్తి అయినా కూడా ఇప్పటి వరకు కూడా సుగాలి ప్రీతి కేసులో ఏ విషయం కూడా ముందుకి సాగలేదు. మరి ఎందుకు ఇంత వ్యత్యాసం అని నేను అడుగుతా ఉన్నాను. మరి పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను. మరి రేపు సెప్టెంబర్ 4వ తేదీన అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా సుగాలి ప్రీతి కేసు గురించి చర్చించాలి. మరి ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని మరి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి సిబిఐకి అప్పగించాలి నా కేసుని. సేనాని గారు మరి సేనాతో సేనాని అని మీరు ఒక విస్తీర్ణమైన కార్యక్రమం పెట్టారు. మరి సుగాలి ప్రీతి కేసుకు మాట ఇచ్చి ఎందుకు మరిచారని నేను అడుగుతా ఉన్నాను.
అగో ఇన్నారు కదా, అప్పుడేమో ప్రతి నిమిషం సుగాలి ప్రీతి కేసు అని పవన్ కళ్యాణ్ ఇప్పుడేమో తలనొప్పిగా మారింది అంటున్నాడు. 3 నెలల దగ్గర దగ్గర 11 సార్లు హైకోర్టుకు వచ్చినప్పుడు ప్రతిసారి పార్టీ ఆఫీస్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ అడిగినా కూడా ఆయన ఇత్తలేడట. అగో గట్ల అయిపోయింది రాజకీయ నాయకులు. అప్పుడు రాజకీయాల కోసమో మరి దేనికోసమో సుగాలి ప్రీతి కేసు అన్నారు, ఇప్పుడేమో పట్టించుకుంటలేరు అని చెప్పేసి ఆ తల్లి మాకు ఇంకెక్కడ న్యాయం జరగాలని చెప్పేసి ఆ తల్లి ఆవేదన. చూడురి, 79 ఏళ్ళ స్వతంత్ర భారతంలో ఇంకా కూడా ఆ తల్లికి న్యాయం జరుగుతలేదు. పాపం బిడ్డ చచ్చిపోతే ఆ తల్లి బాధ ఎట్లుంటుంది చెప్పుర్రి. ఇంకా కూడా న్యాయం జరుగుతలేదు అంటే ఈ చట్టాలు ఎట్లున్నాయి, తర్వాత ఈ వ్యవస్థ ఎట్లుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎవరి కోసం ఈ రాజ్యాంగం, ఎవరి కోసం ఈ చట్టాలు. ఆడ బాధితురాలు చనిపోయి బాధితురాలు తల్లి ఒలవొల ఏడుస్తున్నా కూడా ఆ తల్లికి న్యాయం జరుగుతలేదంటే ఈ స్వాతంత్రం వచ్చేవరికి రాకేవరికి ఇంకా కూడా ఈ దేశంలో ఇసొంటి బాధితులు చట్టాన్ని నమ్ముకున్నా కూడా చట్టం దగ్గర కూడా న్యాయం జరుగుతలేదు. న్యాయం జరిగేంత వరకు ఈ తల్లి అయితే పోరాటాన్ని విడువనంటుంది.
ఆ పాపకి న్యాయం జరగాలి, దోషులుంటే శిక్షింపబడాలి.
దాంట్లో అసలు ఎప్పుడు లేదు. కానీ ఇలా ఒత్తిడి పెట్టాల్సిన వారికి కూడా నా విన్నపం ఏంటంటే, మీరు అసలు ఈ కేసు ఎవరి వల్ల బయటకు వచ్చింది మీరు చెప్పండి. సో మా త్రికరణ శుద్ధిని, మా చిత్తశుద్ధిని మీరు తక్కువ ఎంచిన ఇక్కడ కేసులు వాళ్ళు కూర్చోబెట్టి నేను వెళ్ళి సాక్ష్యాధారాలు నేనేం క్రియేట్ చేయలేను. అక్కడ గత ప్రభుత్వం చేసిన తప్పులు కొనేసారు వీళ్ళు చాలామందిని. మరి ఏం కొన్నారు, ఎలా కొన్నారు, దీని మీద కేసు పెట్టాలి. The let entire, ఇది నా ఒక్కటి కేసు కాదు, ఇది ఎంటైర్ సొసైటీ ఇది సిచ్యువేషన్. మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా, మన నాయకులందరూ కూర్చోబెట్టి you try to take it to home minister గారు.
అయ్యా నాయకులారా, అయ్యా ప్రభుత్వం, అయ్యా పోలీసులు, అయ్యా కోర్టులు, ఇగో గీ బిడ్డకు న్యాయం చేయరు అని చెప్పేసి వేడుకుంటున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్.
క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకొని పానాల మీదకి తెచ్చుకుంటున్నారు కొంతమంది. ఇంకొంతమంది ఏమో ఉత్త పుణ్యానికి పానాలు తీస్తున్నారు. ఆ గట్లనే గీడ ఉత్త పుణ్యానికి ఇద్దరు పానాలు గాల్లో కలిసిపోయినాయి. ఎప్పుడున్నా చచ్చిపోయేదే కదా, మరి ఎందుకు పానాలు తీసుకుంటున్నారో? సావు అన్నిటికీ పరిష్కారం కాదు కదా. ఓ గదే ముచ్చట ఇన్నూరోసారి.
యోగ్యుడ పిల్లగాడు ఒక ఆయన సెల్ఫీ వీడియో తీసుకుంటేమో చెప్తున్నాడు, వెనుకో షర్ట్ ఉంది, దానికి ఓ చీర కట్టిండు కదా, ఊరిని ఏం చేస్తాడో ఇందామో పారి.
నాకు ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు, ఇంకా ఇదే లాస్ట్. నన్ను చూసేవాళ్ళు చూడండి, ఇదో ఇక్కడ పక్కనే ఉన్నా కదా, నేను చనిపోబోతున్నా. ఎవరికి అవసరం లేదు, నేను ఎవరికి అవసరం లేదు, నన్ను వదిలేసింది కాబట్టి మీరంతా ఎంత ఎక్కడున్నా ఎలాగున్నా సంతోషంగా ఉండాలి. ప్రజెంట్ మా అమ్మ నాన్న బాగుండాలి, నాకు ఏం అవసరం లేదు.
ఊరిని ఎంత పని చేస్తున్నావురా పిల్లగా, ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా ఏంది? ఇన్స్టాగ్రామ్లో వీడియో అప్లోడ్ చేసిండు, ఇది ఇన్స్టాగ్రామ్ వీడియో అన్నట్టు. ప్రేమికురాలు వదిలేసిందట. ఇక ఆయనకు ఎవ్వరు అవసరం లేదు, తల్లిదండ్రులు మంచిగుంటే చాలు, స్నేహితులు మంచిగుంటే చాలు అని చెప్పేసి ఆ ఎనుకున్న చెట్టుకు పోయి ఊరేసుకుండాట. ఇది ఏడ ముచ్చట జరిగిందంటే అనంతపురం పట్టణానికి చెందిన అనిల్ అనే యువకుడు. ఈయనే ఇక పిల్ల కోసం పానాలు తీసుకుంటారు, నేను కన్నా తల్లిదండ్రులు ఏం కావాలి. ఇంకో ముచ్చట చెప్తున్నారు. హైదరాబాద్ సరూర్ నగర్లో ప్రియుడితో కలిసి భర్తనే హత్య చేసిందట ఇంకో మహిళ మని. అరే చిట్ట అంటే ఆమెను ప్రియుడితో కలిసి ఇక సోపతి కట్టిందట. ఇక ఎట్లయినా అడ్డుపడుతున్నాడు, భర్త అడ్డొస్తున్నాడు అని చెప్పేసి జిల్లెల శేఖర్ని ఎట్లయినా లేపాలనుకున్నది లేపేసింది. పథకం ప్రకారం ప్రియుడితో కలిసింది, పథకం వేసింది, అమలు చేసింది. ఇక ఎప్పుడుకున్న పోలీసు వాళ్ళకు దొరకక తప్పదాయే.
ఎంత క్రైమ్ చేసినా కూడా ఎక్కడో ఒక చిన్న క్లూ వదులుతారు అన్నట్టు మొత్తం మీద భార్య చంపింది, భార్య చిట్టే చంపింది అని చెప్పేసి పోలీసు వాళ్ళు గుర్తించారు. మృతదేహాన్ని అయితే ఉస్మానియా హాస్పిటల్కి తీసుకుపోయి పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. ఇగో గిసొంటి భార్యలు ఈ నడుమ ఎక్కువనే అవుతున్నారు పోన్రి. ఉత్త పుణ్యానికి ఆడు చచ్చిపోయి ఉత్త పుణ్యానికే ఈయన చంపేసి ఈ నడుమ సావులంటే వీళ్ళకు ఎక్కే లేకుండా పోతుంది. ఎందుకు చత్తుర్రు, ఎందుకు చంపుతుర్రు నాయన, ఎట్లాగ చచ్చేదైనా గప్పటిదాకా ఓపిక పట్టరా? క్షణికాల ఆవేశాల కోసం, క్షణిక సుఖాల కోసం ఎందుకు ఇది అని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటున్నారు. అరే అని ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, మంచితనంగా ఉంటే విడిపోతావాయే. కానీ గీ సంపుకునుడు ఏంది, గీ సచ్చుడు ఏంది, ఒకరి కోసం ఒకరు ఇంకాలమో ఏమో పోన్రి. ఇంకెన్నెన్ని చూడాలనో రాబోయే రోజులల్లా.
బరాబర్ ముచ్చట్లల్లా చిన్న బ్రేక్. Welcome back to Barabar Muchatlu. ఇప్పుడు మా సీను గాని వెళ్దాం.
గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నది ఒక దిక్కు, ఇంకో దిక్కు 3 రోజులు జరుగుతుంది కాబట్టి 3 రోజులు గడిచిపోతున్నాయి కాబట్టి గణేష్ నిమజ్జనాలు కూడా బాగానే స్టార్ట్ అయినాయి. మొత్తం ట్యాంక్ బండ్ అంతా ఇప్పటికే పెద్ద ఎత్తున భక్తులు చేరుకొని గణేష్ నిమజ్జనాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడి నుంచి హైదరాబాద్ టోటల్ ఉన్న గణేషుల్ని ఇక్కడ ట్యాంక్ బండ్ తీసుకొచ్చి ఇక్కడ ట్యాంక్ బండ్ పైన నిమజ్జనం చేస్తున్నటువంటి పరిస్థితి. చిన్న చిన్న వినాయకులు కావచ్చు, ఇంకొంతమంది ఇళ్లలో పెట్టుకునే వినాయకులు కావచ్చు, ఇప్పటికే 3 రోజులు అవుతుంది కాబట్టి 3 రోజులు స్వామివారికి పూజలు చేసి స్వామివారిని గంగమ్మ ఒడికి పంపే ప్రక్రియ ఆల్రెడీ నిన్న ఈవినింగ్ నుంచే స్టార్ట్ అయింది. అక్కడక్కడ 2-3 క్రేన్లు అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్యాంక్ బండ్ చుట్టూ ఫెన్సింగ్ చేశారు. ఇనుప కంచెలు వేసి అక్కడ ఎవరు కూడా పోనీయకుండా ప్రతి ఒక్క దగ్గర ఫుల్ సెక్యూరిటీ. సో ప్రజలను అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏం చేస్తున్నారు, ఇంత తొందరగా ఎందుకు నిమజ్జనాలు చేస్తున్నారు, వాళ్ళు స్వామివారికి పూజలు ఎట్లెట్లా చేసిర్రు, ఏంటి అసలు వినాయక పండుగ ఏంటి అనేది ప్రజల మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం ఎక్కడ నుండి వస్తున్నారు?
ఎస్ఆర్ నగర్. ఎస్ఆర్.
ఎట్లా సెలబ్రేట్ చేస్తారు?
చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము.
ఎవ్రీ ఇయర్ వస్తారా ఇక్కడికి?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
అంటే మీ ఓన్లీ ఫ్రెండ్సే వస్తారా?
లేదు, మాది ఆఫీస్, మాది ఎల్ఐ డిజిటల్ షాప్.
ఏమవుతుంది? ఓకే, గణేష్ పండుగ గురించి అంతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడుతున్నారు, ఇది పర్యావరణానికి కొంచెం ఇబ్బంది కలిగిస్తుంటది, మట్టి గణపతులు వాడాలని చెప్తున్నారు.
అవును అవును.
దీనిపైన మీరేమంటారు?
అంటే మట్టి గణపతి వాడడం చాలా బెటరు, కానీ అందరికీ అవైలబుల్ ఉండదు కదా, అందరు సిటీలో ఉంటారు. సో ఇంకా వాళ్ళకి ఏది అవైలబుల్ ఉంటే వాళ్ళు అది తీసుకుంటారు కదా. మేమైతే మట్టి గణపతినే తీసుకున్నాము.
Thank
okay.
మేము శ్రీనగర్ కాలనీ, యూసఫ్గూడ.
ప్రతిసారి వస్తారా ఇక్కడికి?
అంటే మోస్ట్లీ మేము ఇంటి పైన చేసుకుంటాం. ఈసారి మా అపార్ట్మెంట్లో పెట్టామని వచ్చాం.
ఓకే, ఎట్లా
ఫుల్ అంగరంగ వైభవంగా స్వామివారికి అన్ని పంచ పర్వాణాలు అన్ని పెట్టి ఫుల్ బిల్డింగ్ వాళ్ళందరం కాంట్రిబ్యూట్ చేసుకొని మంచిగా చేసుకున్నాం. చాలా బాగుంది.
స్పెషల్ ఏంటి, ఎట్లా స్పెషల్ మీరు ఈసారి సెలబ్రేట్ చేసుకున్న దాంట్లో మీకు నచ్చింది?
ఈసారి స్పెషల్ ఏంటంటే ఇంట్లో ఇంకా కింద నాన్న చేసిన విగ్రహం పెట్టుకున్నాం అనమాట. మేమే చేత్తో చేసుకున్నాము. బిల్డింగ్కి కూడా మట్టి వినాయకుడినే చేసాము.
మట్టి వినాయకుని చేసిరా? ఓకే.
It was weighing about 10 kgs. మేమే తీసుకొని వచ్చి మేమే పెట్టి అందరం, ఇంకా ఇదంతా మా గ్యాంగ్.
ఎందుకు మట్టి వినాయకుని చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
మనం ఎంత ఫాస్ట్గా వెళ్తున్నా స్వామివారిని మనం మన ప్రకృతితో ఎట్లయితున్నాడో స్వామివారు కూడా అట్లనే ఉండాలి. లైక్ మేము ఇప్పుడు యంగ్ జనరేషన్, అందరు అంటున్నారు కదా దేశం యొక్క బాధ్యత యువతల చేతిలో ఉంది. మేము యువతలుగా ఏం చేస్తున్నాం మన దేశం కానీ మా చేతులలో కూడా ఉంటుంది. Being sustainable is the first thing. మన ఎన్వైర్న్మెంట్ని మనం ఖరాబ్ చేసుకోవద్దు. మన పండగలతో కానీ మన ఎంటర్టైన్మెంట్తో కానీ మనకు వచ్చిన దాన్ని మనం ఖరాబ్ చేసుకోవద్దు. ఉన్న దాంట్లో మంచిగా భక్తి శ్రద్ధలతోటి స్వామివారిని ఆరాధించాలి. అట్లానే ప్రకృతికి కానీ ఆయన మనకి ఇచ్చిన దానికి కానీ ఎటువంటి భంగం కలగద్దు. మనకి రాబోయే తరాలకి మంచిగా ఉండాలి. మనం ఎట్లయితే ఆనందంగా ఉంటున్నామో ఇతరులు కూడా అలానే ఉండాలని ఆ కాన్సెప్ట్.
చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాం. ప్రతిసారి కంటే ఈసారి ఇంకా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. అంటే గ్రహణం వచ్చింది కదా 7th 8thకి, అందుకనే మేము ఎప్పుడు 3 days 5 daysకే తీస్తాము. ఇక కొంచెం ఈరోజు సాటర్డే, రేపు సండే కదా, అందుకనే
ఎక్కడ
మేము హిమాయత్ నగర్ వచ్చాము.
హిమాయత్ నగర్ నుండి వచ్చారా? ప్రతిసారి ఇక్కడికి ట్యాంక్ బండ్ దగ్గరికి తీసుకొస్తారా?
ప్రతి సంవత్సరం ఇక్కడికే వచ్చి నిమజ్జనం చేస్తాం మేము.
అన్న ఎట్లా సెలబ్రేట్ చేస్తారు ఈసారి గణేష్ పండుగని?
ఈ సంవత్సరం చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నాము. మేము అందరం కలిపి స్ట్రక్చరల్ సొల్యూషన్స్ అనే కంపెనీ నుండి వచ్చాము. ఇక్కడ మూడో రోజు అయిపోయింది, ఇది నాలుగో రోజు సందర్భంగా 3 రోజులు కంప్లీట్ అయిన సందర్భంగా వినాయకుడి నిమజ్జనానికి అందరం కలిపి వచ్చాము. ఇక్కడ మేము అందరము చాలా కోలాహలంగా సెలబ్రేట్ చేసాము. ఇక్కడ చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది.
చాలా ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా.
ఎవ్రీ ఇయర్ పెడతారా? ఎవ్రీ ఇయర్ పెడతారా?
This is first time మేము స్టార్టెడ్.
Every year.
ఇది మొదటి సంవత్సరం మేము స్టార్ట్ చేసాం. ఇక్కడ నుంచి కంటిన్యూగా స్టార్ట్ అవుతుంది ఎవ్రీ ఇయర్.
ఇక్కడ తీసుకొచ్చే క్రమంలో కావచ్చు, తీసుకొచ్చిన తర్వాత కావచ్చు, మీరు తీసుకునే పర్మిషన్స్ కావచ్చు, గవర్నమెంట్ సానుకూలంగా స్పందించిన?
అన్నీ సానుకూలంగా ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. మేనేజ్మెంట్ కూడా బాగానే మాకు సహకరించారు. సో మాకు అన్ని విధాలుగా హ్యాపీ. సో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం.
Hi Madhu.
Hi hi hi.
Madhu, రీసెంట్గా జరిగిన సరూర్ నగర్లో జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుందాం. భార్య భర్తను చంపింది.
అవును,
అసలు ఎందుకు చంపింది? అసలు మ్యాటర్ ఏంది?
సరూర్ నగర్లో ఉండే ఒక జంట, సరూర్ నగర్లో ఒక కుటుంబం, ఇద్దరు పిల్లలు, అమ్మాయి పేరు చిట్టి, అబ్బాయి పేరు శేఖర్.
వీళ్ళిద్దరూ 2009లో పెళ్లి చేసుకున్నారు. 2009లో పెళ్లి చేసుకుని ఈయననేమో డ్రైవింగ్ ఫీల్డ్ అంటే ఎక్కడ గిరాకుంటే అక్కడ పోవాల్సి వస్తుంది. ఒకవేళ ఇప్పుడు వేరే స్టేట్ దాటి కూడా పోవాల్సి వస్తుంది. వేరే దగ్గర పోయారంటే ఇక్కడికి రావడానికి కొంచెం దూరం పడుతుంది, టైం పడుతుంది, ఒక రోజు పట్టవచ్చు, 2 రోజులు పట్టవచ్చు అట్లా. సో అట్లా ఎక్కువ శాతంగా ఈయన బయట అవుట్ తిరుగుతూ ఉండే అతను. సో ఇదే క్రమంలో వీళ్ళింటి పక్కన ఉన్నటువంటి హరీష్ అనే ఒక వ్యక్తితో తను చిట్టి అనే ఆవిడ అక్రమ సంబంధం పెట్టుకుంది. పెట్టుకొని ఇక అది దినదినం ఎక్కువ అవుతుంది. వీళ్ళిద్దరికి పిల్లలు అయితే ఒక అమ్మాయి హాస్టల్లో ఉంటుంది, ఇంకో అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడంట. సో మొత్తం మీద అయితే పెళ్ళి అయింది, మంచి పిల్లలు పుట్టిర్రు. ఈ పాడుబుద్ధి ఎట్లా పుట్టిందో ఏం పుట్టిందో కానీ అమ్మాయి బాగుంటుంది, అతను కూడా బాగానే ఉన్నాడు, మంచిగానే ఉంది జంట. తర్వాత 34 ఏళ్ళు ఉంటుంది ఆమె. ఇంటి పక్కన ఉన్న హరీష్ అంటంతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత వీళ్ళిద్దరూ ఒకసారి దొరికిరాట. ఎవరికి? భర్తకు.
ఓకే.
భర్తకు దొరికితే అప్పటి నుంచి నువ్వు అట్లా చేయకు అని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా మరి వీళ్ళ ప్రవర్తన మార్చుకోలేనట్టున్నారు. ఒక్కసారి దొరికినామంటే దొరికినా అనే గిల్టీ ఫీలింగ్ వీళ్ళకు ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఎంతసేపు ఉన్నా అదే మచ్చ, అదే కోణంలో ఆలోచిస్తారు. వాళ్ళు ఏం చేసినా ఇంకేం చేసినా కూడా అదే కోణంతో వాళ్ళు ఆలోచిస్తారు. సో ఇక్కడ కుదరని పంచాయతీ. అట్లా వీళ్ళిద్దరికీ తరచూ పంచాయతీ గొడవ అవుతున్న సందర్భం. ఇక మరి అమ్మగారు చిట్టి తన ప్రియుడు హరీష్తో కలిసి పెద్ద స్కెచ్ చేసింది, మంచి ప్లాన్ వేసింది. ఏమనంటే ఎంతసేపు ఉన్నా ఈయన మనకు అడ్డం, ఈయననే లేకుంటే మనం హ్యాపీగా బతకొచ్చు కదా అని చెప్పేసి ఓ దుర్బుద్ధి పుట్టి దురాలోచనతో వీళ్ళిద్దరు కలిసి శేఖర్ భర్తను చంపేద్దామనే ప్లాన్ పథకం వేసుకున్నారు. వేసుకున్న తర్వాత భర్త ఇంటికి వచ్చిన తర్వాత భర్త పడుకున్నాడు. భర్త పడుకున్న తర్వాత హరీష్ అనే ప్రియుని పిలిపించుకున్నది. ఇతను పడుకున్నది కదా శేఖర్ అనే వీళ్ళ హస్బెండ్ పడుకున్న తర్వాత పడుకోగానే గొంతు నొక్కే ప్రయత్నం చేసారు అర్ధరాత్రి. సో ఈయనకి సడన్గా మేలుకొచ్చింది.
అంటే వాళ్ళకి పిల్లలు లేరా?
అలా ఒక అమ్మాయి ఏమో హాస్టల్లో ఉంది, ఇంకో అబ్బాయి ఉంటాడు ఇంట్లో. ఆ అబ్బాయిని బిడ్డ నువ్వు గణేషుని దగ్గర పడుకోపో, మంచి పుణ్యం వస్తుంది దేవుని దగ్గర వండుకుంటే అని చెప్పేసి గణేష్ పక్కన ఉన్న గల్లీలో గణేషుని దగ్గర వండుకోమని చెప్పేసి తోలింది తల్లి. సో అబ్బాయి ఏమనుకున్నాడు, నిజంగానే పోయిండు దోస్తులతోని గణేషుని దగ్గర పడుకున్నాడు. గణేషుని దగ్గర పడుకున్నాడు. ఇక వీళ్ళకు మంచి పథకం వీళ్ళు వేసుకున్నారు. ఒక్కడే దొరికిండు, మంచిగా నిద్రపోతున్నాడు, గాఢ నిద్రలో ఉన్నాడు, నిద్రలోనే కుతిక వీసి చంపేద్దామని అనుకున్నారు. మొత్తం మీద అయితే పట్టుకున్నారు, గొంతు పట్టుకున్నారు. చంపే ప్రయత్నం చేస్తే ఈయనకు ఒక్కసారి మెలకొచ్చింది.
మేలుకొస్తే తెలిసిపోయింది కదా, అమ్మ సొంత భార్య నన్ను చంపుతుంది అని చెప్పేసి.
అవును.
ఎట్లా తెలిసిపోయింది, నేను చంపపోతే మళ్ళీ మనంలో చంపుతాడని చెప్పేసి ఆ డంబెల్ ఉంటుందిగా మనం జిమ్ చేసేది, ఆ డంబెల్ తీసుకొని నెత్తి మీద కొట్టారు.
అంటే అప్పటికప్పుడు ఎట్లా దొరికింది?
అన్ని సంథింగ్ వాళ్ళంతా తయారు చేసుకొని పెట్టుకున్నారు, పథకం వేసుకున్నారు. ఒకవేళ ఈడే మిస్ అయితే ఈడ, ఈడ మిస్ అయితే ఈడ, ఈడ మిస్ అయితే ఇట్లా అనే పథకం వేసుకున్నారు.
ఓకే.
సో మొత్తం మీద అయితే ఆ డంబెల్ తీసుకుని కొట్టిరు అని చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఈ హరీష్ అంటాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈమె తెలివి చూడు, ఈమె తెలివి ఆ నైటే వాళ్ళ అన్నకు ఫోన్ చేయడం, ఇట్లా లేస్తలేడు ఇట్లా అయిందని చెప్పేసి. తర్వాత 100కి ఫోన్ చేసింది ఈమెనే. ఈమె ఎంత ధైర్యవంతురాలు, ఈమె తెలివి చూడు. 100కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళని పిలిపించింది. పోలీసులను పిలిపించి ఏడైందో ఏమైందో, ఇంటికి వచ్చిండు పండుకున్నాడు, తెల్లారు లేచేసరికి గిట్ల అయిందని చెప్పేసి పోలీసు వాళ్ళకి చెప్తుంది. పోలీసు వాళ్ళది ఏంది, ఫస్ట్ ఎవరైతే చెప్తారో వాళ్ళ మీద డౌట్ పడతారు. సో అక్కడి నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేసుకుంటూ వచ్చారు. ఎంక్వైరీ అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నప్పుడు ఈమె పోలీసులు వేసిన ప్రశ్నలల్లో ఈమె దొరికిపోయింది. దొరికిపోతే ఇక మొత్తం మీద ఇంకా వాళ్ళ స్టైల్ ఇంటరాగేషన్ ఉంటుంది. వాళ్ళ స్టైల్లో ఇంటరాగేషన్ చేసినప్పుడు ఈమె నేరాన్ని అంగీకరించింది. ఎస్, నేనే మా భర్తను చంపాను, మా సంబంధానికి అడ్డు వస్తున్నాడని అని చెప్పేసి ఒప్పుకున్నది. ఒప్పుకుంటే ఈమెను
అంటే హరీష్ అనే అబ్బాయికి మ్యారేజ్ అయిందా?
కస్టడీలో అతనికి అయ్యిందా కాలేదో తెలియదు, ఇంకా అతను దొరకలేదు, అతను బయటికి రాలేదు. పోలీసులు అదే పనిలో ఉన్నారు. వీళ్ళకు 17 ఏళ్ళు అవుతుంది, 16 ఏళ్ళు అవుతుందట వీళ్ళ పెళ్ళై. మరి ఇది రీసెంట్గా పరిచయం అంటే ఈ హరీష్ అంటోడు, అప్పటి నుంచి కూడా మంచిదేనంట.
ఓకే.
సో రీసెంట్గా వీడు పరిచయం అయిన ద్వారా ఇక మొత్తం తెలిసింది, ఆ భర్తకు తెలిసింది, ఈమె మానుకోలేకపోతుంది, ఆయన ఉండలేకపోతుండు, ఇద్దరు పిల్లలు, ఏం చేయలేనటువంటి పరిస్థితి. అట్లా ఇంకా పోలీసులు ఆమెను కస్టడీలోకి తీసుకున్నారు. వాని కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. వాడు దొరికితే వాడిని కూడా కస్టడీలోకి తీసుకుంటారు. మొత్తం మీద అయితే ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పేసి తెలిసిపోయింది. అట్లా
మరి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే సమాజంలో ఎలాంటి మార్పు రావాలంటారు?
ఇప్పుడు నేను ఒక పాట రాసిన గతంలో, ఆ పాటలో ఏముంటుందంటే, ఉరి శిక్షలను వేసిన గాని యాసిడు దాడులు ఆగవురా, అత్యాచారం చేసిన వాళ్ళను అంతం చేసిన ఆగవురా, ఈ విష సంస్కృతులను తరిమి కొట్టనిదే సమాజం అసలే మారదురా, సామ్రాజ్యవాద విష సంస్కృతినంతా సమాధి చేస్తేనే మారునురా. సమాజంలో మార్పు రావాలి, సమాజంలో చైతన్యవంతం రావాలి, సమాజంలో విశ్వాసం పెరగాలి, ఆడమగ అనే తేడాలు లేని సమాజం మెరుగుపడాలి.
ఇగో గివ్వుల్లా BARABAR MUCHATLU. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.